అనుకోకుండా అలా చేస్తూనే ఉన్నా. ఎందుకంటే పత్రిగారు హైదరాబాద్కి రమ్మన్నారు. పూణే అయిపోయింది, మనకు చాలా చాలా సంవత్సరాలు ఉన్నాం, నార్త్ ఇండియా అంతా చాలా చేసేసాం, ఇప్పుడు హైదరాబాద్ రండి అన్నారు. రండి అంటే రోజు ప్రయత్నిస్తున్నాను హైదరాబాద్ కోసం. అలా చేయగా చేయగా అనుకోకుండా పూణేలో ఉన్న కంపెనీకే వెళ్తే ఆ ఇంటర్వ్యూలో వారికి ఇక్కడ బ్రాంచ్ ఉందని తెలిసి పర్సిస్టెంట్ అనే కంపెనీలో వారు ఓకే పర్వాలేదు హైదరాబాద్ కూడా ఇస్తా ఉన్నారు. అనుకోకుండా జరిగింది. ప్రయత్నం చేస్తూనే ఉన్నా. 30-40 ఇంటర్వ్యూలు అటెండ్ అయ్యింది. ఒకటి కాదు రెండు కాదు, నార్మల్గా మొదట్లో 4-5 ఇంటర్వ్యూలకు వచ్చింది. ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్నా, ఆల్రెడీ అనుభవం ఉన్నా కూడా మళ్ళీ రావట్లేదు అని ఆపలేదు. పత్రిగారు చెప్పారు వచ్చేయమన్నారు, ప్రయత్నిస్తూనే ఉన్నాం. అనుకోకుండా జరిగింది. అనుకోలేదు ఆ కంపెనీకి హైదరాబాద్లో బ్రాంచ్ ఉంది, కొత్తగా బ్రాంచ్ ఓపెన్ చేశారట, ఉంది ఇస్తా ఉన్నారు, అంతే, నా కోసమే ఉన్నాడు.
మీకోసమే ఓపెన్ చేసినట్టున్నారు.
ఇప్పుడు గత 10 సంవత్సరాలుగా ఆ అద్భుతమైన కంపెనీలో ఉన్నా. 10 years అయిపోయింది. I'm very happy with that company, Persistent అనే కంపెనీ.
Last 10 years. Very nice, very nice. ఓకే,
అది ఊహించలేదు నాకు ఆ కంపెనీలో ఉంటుందని. సో ప్రయత్నం జరిగితే ఎప్పుడు మనకు అవకాశం వస్తుందో తెలీదు. అందులో నుంచి ఆ అనుభవంలో నుంచి రాసిందే కొటేషన్.
మేబీ అక్కడే ఉందేమో వజ్రం. ముందంతా రాళ్ళు తవ్వుతూ తవ్వుతూ మధ్యలో ఆపేస్తూ ఉంటారు చాలామంది.
That's all, అంతే కదా. చివరికి కరెక్ట్గా బంగారం దొరికేయడం ముందు ఒక అడుగు ముందు ఆపినా బంగారం దొరకదు.
అంతే అంతే, అవును.
వదలకూడదు, ప్రయత్నం రోజు చేయాలి. రోజు రోజు ప్రయత్నం అనే ఒక అనుభవపూర్వక సారాంశం వస్తుంది మనకి లోపల నుంచి, ఆ జ్ఞానం వస్తుంది. ప్రయత్నము సఫలం కాకపోయినా ఆ నిమిషానికి సఫలం కానట్టు అనిపించవచ్చు, కానీ అనుభవం వస్తుంది. ఆ అనుభవం ద్వారా పరిణితి వస్తుంది. పరిణితి వల్ల 31వ ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు వద్దన్న సెలెక్ట్ అయిపోతుంది. మీరు ఇక్కడ లేకపోతే ఎట్లా? అడగాల్సింది ఆచార్యుడిని, మన గురువుగారి పత్రిక గారిని అడిగారు. సరే ఇప్పుడు 5 సంవత్సరాలు ఇన్ని సెంటర్స్ వచ్చాయి, మరి ఏం చేయాలి? Come out. వాళ్ళు బాధపడవచ్చు అటాచ్మెంట్ వల్ల, అయినా వచ్చేయండి అన్నారు. ఇక్కడ ఇంకా వేరే పెద్ద పెద్ద పనులు ఉన్నాయి, నెక్స్ట్ లెవెల్ ఆఫ్ వర్క్స్ ఉన్నాయి. ఆచార్యుడు నెక్స్ట్ లెవెల్లో విషయాలు చెప్తారు, మనకంటే హయ్యర్ లెవెల్లో ఉన్నవారు. మనతో పాటు ఉన్నవారు మనల్ని ప్రోత్సహిస్తారు.
కొన్ని విషయాల్లో గురువులు ఎవరైనా ఉంటే బ్లైండ్గా ఫాలో అవ్వాలంటారా?
మనకు అర్థమైపోతుంది కదా. బ్లైండ్ ఫాలోయింగ్ ఎప్పుడు వస్తుంది? ఒక 100 సార్లు ఫాలో అయిన తర్వాత వస్తుంది. మొదటి రోజు మనకు బ్లైండ్ ఫాలోయింగ్ రాదు. ఒక 100 సార్లు, ఒక 4-5 సంవత్సరాలు ధ్యానం చేసిన తర్వాత 95 to 99 ఎన్నో వందల పుస్తకాలు చదివిన తర్వాత, ఎంతగా చదువుతూ పోతూ ఉంటే, ఎన్ని గురువుల పుస్తకాలు చదువుతూ పోతుంటే, వారు చెప్పిన విషయాలు ఎన్ని అర్థమవుతూ పోతుంటే, అప్పుడు మన పత్రిగారి గురించి నాకు అంత ఎక్కువ అర్థమవుతూ వచ్చింది. ఎప్పుడైతే మనకుగా అర్థమవుతుందో అప్పుడు మనం గురువు గారిని గుర్తించగలుగుతాం. అప్పుడు ఏం చెప్పినా చేయగలుగుతాం.
బ్లైండ్ ఫాలోయింగ్ జన్మ జన్మల యొక్క సాధన వల్ల మొదటి రోజు రావచ్చేమో, అది చాలా తక్కువ. కొద్ది రోజుల తర్వాత లేదంటే మన హృదయ స్పందనను బట్టి మనం డిసైడ్ అయిపోతాం. మనకు మనసు బ్లైండ్ ఫాలోయింగ్ ఎప్పుడు చేయలేదు. మనసుకు లాజిక్ కావాలి. ఆ లాజిక్ క్రాస్ చేయడానికి కొంత టైం పడుతుంది. మనసు అడ్డు పడుతూ ఉంటుంది. నాకు 4 సంవత్సరాలు పట్టింది పత్రికాన్ని 100% నిజంగా ఫాలో కావడానికి. ధ్యానం చేయడం వేరు, ఈయనే జీవితం అనుకోవడం వేరు. ఈయనే జీవితం అనేది 99లో అనుకోవడం మొదలుపెట్టాను. 95 నుంచి 99 వరకు ధ్యానం చేస్తూ చేస్తూ ఆయన చెప్పినవన్నీ చేస్తూ వచ్చాను. కానీ అన్నీ చేయగా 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 కొన్ని వేల పుస్తకాలు చదవగా అన్ని వేల పుస్తకాల సారాంశం ఈయన ఒక్క లైన్లోనే చెప్పేశాడే, మన ఎదురుగానే ఉన్నాడే. ఎక్కడో ఉన్న అమెరికాలోనే దీపక్ చోప్రా గారు చెప్పింది నేను ఎప్పుడో చెప్పేశాడు, ఎక్కడో ఉన్న ఎకాటోలో చెప్పింది నేను ఎప్పుడో చెప్పేశాడు, ఎక్కడో భగవద్గీతలో ఉన్నది ఈయన కళ్ళారా చెప్తూనే ఉన్నాడు. సో వెరిఫికేషన్ అంతా అయిపోతాయి. మైండ్కి వెరిఫికేషన్ కావాలి, వెరిఫికేషన్ వ్యాలిడేషన్ రెండు కావాలి, లాజికల్ రీజన్ కావాలి. ఆ లాజిక్తో సాటిస్ఫై అవుతుంది. అప్పుడు ఓకే 1000 సార్లు 1,00,000 సార్లు అయిపోయింది వెరిఫికేషన్, ఇప్పుడు పత్రిగారు ఏం చెప్పినా చేయొచ్చు అని మనసు సంతృప్తి చెంది అప్పుడు ఫాలో అవుతుంది. ఇదంతటి కారణం ఇంటెలిజెన్స్, చదువుకోవడం వల్ల, ఎక్కువ చదువుకోవడం వల్ల, ఇంజనీరింగ్ ఇవన్నిటి వల్ల. అదే చదువు తక్కువగా ఉన్నా డైరెక్ట్గా ఫాలో అయిపోతారు. మనకు చదువుకున్న వాళ్ళతో సమస్య ఏంటంటే మన బ్రెయిన్ అడ్డం వస్తుంది, డైరెక్ట్గా ఫాలో కాలేము గురువులని. ఆ బ్రెయినే సగం ఆపేస్తుంది మనది. దానికి మనం సాధన చేయాలి మెల్లగా, కొద్ది రోజులకు కొంచెం టైం తర్వాత మనం ఫాలో అవుతాం.